Assembly ఎన్నికల్లో ఘన విజయమే లక్ష్యంగా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరుతో ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించారు. మొదటి సభను ఉత్తరాంధ్ర ప్రాంతం భీమిలిలో నిర్వహించారు. ఇప్పుడు రెండవ సభను గోదావరి జిల్లాలకు చెందిన దెందులూరులో ఏర్పాటు చేశారు. ఇందుకోసం 100 ఎకరాల్లో ఈ సిద్ధం సభ కోసం భారీగా ఏర్పాట్లు చేశారు. దెందులూరు సభకు ప్రజలు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు వేలాదిగా హాజరవబోతున్నారు. అందులో భాగంగా మచిలీపట్నం ఎమ్మెల్యే perni nani కార్యకర్తలున్న బస్సును ఆయనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ దెందులూరు సభకు తీసుకువెళ్తున్నారు. ఇది మచిలీపట్నం వైసీపీ కార్యకర్తల్లో జోష్ ని నింపింది. జగన్మోహన్ రెడ్డి కోసం ఏమైనా చేయడానికి ముందుండే perni nani ఇప్పుడు డ్రైవర్ గా మారటం హాట్ టాపిక్ గా మారింది.